తండ్రికి కుమారుడు ఎప్పుడు ఇష్టం అంటే, తండ్రి అడుగుజాడల్లో కుమారుడు నడుస్తున్నప్పుడు, నా కుమారుడు తప్పుడు మార్గాల్లో నడవడం లేదు, సరైన మార్గం నడుస్తున్నాడు అని తండ్రి కొడుకును చూసి సంతోషిస్తాడు, తన ఆస్తికి వారసుని చేస్తాడు. అలాగే ఈ ప్రపంచం, ఈ విశ్వం, ఈ యొక్క సృష్టి అంతా పరిశుద్ధమైన దేవుంది. ఆయన ఆస్తి అంతా మనము పొందుకోవాలన్నా, ఆయన ఆస్తికి వారసులు కావాలన్నా ప్రియమైన కుమారునిగా, ప్రియమైన కుమార్తెగా మనం జీవించాలి. ఆయనను ప్రేమించే వారిని ఆయన తప్పిస్తాడు, రక్షిస్తాడు, దీర్ఘాయువిస్తాడు అని వాక్య భాగాల్లో కొన్ని చోట్ల రాయబడింది. మనము దేవుణ్ణి ప్రేమించడం చాలా మంచిది. మనం అనేక మందిని ప్రేమిస్తుంటాం. అవి శాశ్వతమైన ప్రేమలు కానే కాదు, మధ్యంతరంగా అవి ఆగిపోతూ ఉంటాయి. అనేక సార్లు మనస్పర్ధలు వస్తుంటాయి, అనేక సార్లు విడిపోతూ ఉంటారు. అయితే దేవుని ప్రేమించే నరుడు ఎన్నటెన్నటికీ విడిపోడు, దేవుడు కూడా విడిపోడు. ఎప్పుడు దేవుడు ఆ మనిషిని కాస్తూ ఆ మనిషితోనే ఉంటాడు. ఆయన ఎడబాయడు, కానీ మనుషులు ఎడబాస్తూ ఉంటారు. ఎన్నో బంధాలు మనకున్నప్పటికీ, ఎన్నో ప్రేమలు మనకున్నప్పటికీ, ప్రతి ప్రేమ ఒక దగ్గర ముగుస్తుంది, ప్రతి బంధం ఒక దగ్గర తెగిపోతుంది. కానీ శాశ్వత కాలంగా శాశ్వతంగా ప్రేమించే ప్రేమ యేసు ప్రభు ప్రేమ. ఇది చాలా ప్రాముఖ్యం మన జీవితంలో. మనకంటూ ఒక వ్యక్తి ఎల్లకాలం మనల్ని కాచి కాపాడే వ్యక్తి, మనల్ని ప్రేమించే వ్యక్తి ఉండాలి. మనం అట్లాంటి వ్యక్తిని సంపాదించుకోవాలి. వారు ఎవరు అంటే పరిశుద్ధమైన దేవుడే. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త.